సెక్రటరీ గారు ఉన్నారు, అలాగే రామ్జోగ్ గారు, కేవీ సత్యనారాయణ గారు, మన సుబ్బారావు గారు, ప్రసాద్ గారు వస్తున్నారు. ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న జరిగిన ఎన్నికల్లో కూటమికి సంబంధించి కాపు సామాజిక వర్గం నైంటీ ఫైవ్ పర్సెంట్ కూటమికి అనుకూలంగా పనిచేయడం జరిగింది. అది చంద్రబాబు గారు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే బీజేపీ పార్టీ కూడా దాన్ని గుర్తించడం జరిగింది. అయితే ధర్మిలా మనం చూసినట్టయితే కాపులకు సంబంధించి సంవత్సర కాలంలో కొన్ని ప్రయోజనాలు పొందాలని మేము ప్రయత్నం చేసినప్పుడు కూడా ప్రభుత్వం నుంచి సరైన, అంటే ఇప్పుడు ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలను సరి చేసుకుంటూ వస్తూ పాలన గాడిలో పెట్టడానికి ప్రయత్నం చేస్తూనే అనేక సామాజిక వర్గాలు కానివ్వండి, లేకపోతే అనేక మంది అనేక వర్గాలకి అనేక ప్రాంతాలకు కూడా ప్రత్యేకమైన కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. దాంతోపాటు కాపులు కూడా సముచిత స్థానం మరి కల్పించమని చెప్పి చెప్పడం కోసం చంద్రబాబు నాయుడు గారికి మా కాపు అభివృద్ధి సంక్షేమ సంఘం తరఫున ఒక లెటర్ రాయడం జరిగింది. ఆ లెటర్ యొక్క సారాంశాన్నే మరి మీ ముఖంగా, పత్రికా ముఖంగా అందరికీ తెలియజేయడం కోసం ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మనం చూసినట్టయితే రాష్ట్రంలో సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ సుమారుగా ఎయిటీన్ పర్సెంట్ ఉన్న కమ్యూనిటీ కాపు కమ్యూనిటీ. అది రాష్ట్రం అన్ని ప్రాంతాలు విస్తరించి ఉంది. దురదృష్టం ఏంటంటే ఇంత పెద్ద కమ్యూనిటీ కూడా ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ చాలా వెనకబడున్న విషయం మరి అందరికీ తెలుసు. అది అన్ని వర్గాలకి తెలుసు, ప్రభుత్వాలకి, అన్ని రాజకీయ పార్టీలు కూడా తెలుసు. అలాగే ఇప్పుడు మనకి సంబంధించి ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మరి వారు సీఎంగా ఉన్నప్పుడు మరి అప్పట్లో జరిగిన ఉద్యమ ఫలితం కారణం అంటే చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతోటి కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయడంలో, దాంతోపాటు అందులో అనేక రాయితీలతోటి కాపుల అభివృద్ధి కోసం అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో ఆ కార్యక్రమాలు కూడా జరగట్లేదు. కాపు కార్పొరేషన్ సంబంధించి గతంలో మరి అప్పుడు వెయ్యి కోట్లు, అంటే ఆ రోజు ఉన్న పరిస్థితి వెయ్యి కోట్లు వారు ఇస్తానికి ప్రయత్నం చేసి జరిగింది. ఇప్పుడు మేము కోరుతున్నామంటే ఇప్పుడు ఇరవై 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 ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో అంటే మేము చంద్రబాబు నాయుడు గారిని మీ మీ ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారిని మీ ద్వారా మేము కోరేది ఏంటంటే, ఈ రోజుని అన్ని రకాలుగా వెనకబడిన కాపులు అంటే చంద్రబాబు నాయుడు గారు కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు తీసుకున్నారు ఈసారి.